అక్టోబర్ పదకొండు మీన రాశి ఫలాలు. మీనరాశి వారు ఈరోజు మీరు సున్నితత్వం, ధైర్యం మరియు సహకారం ద్వారా మంచి ఫలితాలు పొందగలరు. సంఘర్షణలు వస్తే సానుకూలంగా ఓపికతో వ్యవహరించడం ముఖ్యం. ఉద్యోగం, వ్యాపారం. పనిలో సహచరుల సహకారం ఎక్కువగా ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్స్ బాధ్యతలు వస్తాయి. అవి పూర్తి చేస్తే గుర్తింపు పొందుతారు. వ్యాపారంలో ఆపర్చునిటీస్ వస్తాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ప్రేమ సంబంధాలు బాండింగ్ పెరుగుతుంది. అనుబంధాలు బలపడతాయి. ఇక ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా సాధారణ స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడులు, ఖర్చులు జాగ్రత్తగా చూసుకోవాలి. అవసరమైతే మాత్రమే ఖర్చు చేయండి. అప్పులు నివారించండి. ఆరోగ్యం. శారీరక శక్తి సరిగా ఉంటుంది. తేలికపాటి వ్యాయామం, నడక, ధ్యానం మానసిక శాంతికి ఉపకరిస్తాయి. నిద్ర, ఆహారం, నీరు నియమం ఉంచండి. శుభరంగు ఆకాశ నీలం, గులాబీ. అదృష్ట సంఖ్య ఏడు మరియు పదహారు. శుభమంత్రం ఓం రాం హ్రీం మ్రౌ సం బుధాయ నమః. గురు బుధ ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. విజ్ఞానం ఆర్థిక స్థిరత్వం ఇస్తుంది. పరిహారం, శుభ సూచనలు. బుధవారం పూజ చేయడం మంచిది. నీలం మరియు గులాబీ పూలను సమర్పించండి. ఈ మంత్రాన్ని మీరు పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు ఉదయం లేదా సాయంత్రం జపించవచ్చు.